అందరికీ ప్రైజ్ లార్డ్. తెలంగాణ రాష్ట్రంలో రంగారెడ్డి జిల్లా చేవెళ్ళ నియోజకవర్గం జన్వాడ అనే గ్రామంలో జరిగినటువంటి చాలా భయంకరమైనటువంటి దాడి, మెథడిస్ట్ చర్చిలో అనేక మంది మతోన్మాద మూకలు చేసినటువంటి ఆ దాడిలో అనేక మంది క్రైస్తవ బిడ్డలు గాయాల పాలై రక్తసిక్తమై ఈ సోషల్ మీడియా ద్వారా అలాగే మీడియా ద్వారా దేశమంతా కూడా ప్రాకుతూ ఉన్నటువంటి విషయం, క్రైస్తవ్యాన్ని భయభ్రాంతత్వానికి గురి చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఖైరతాబాద్ పాస్టర్స్ ఫెలోషిప్ వారు ఈరోజు నిర్వహించినటువంటి ఈ నిరసన ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. FFCI media ద్వారా అలాగే FFCI organisation ద్వారా ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరి మరలా జన్వాడ అనే గ్రామానికి వెళుతూ ఉన్నాము. డీసీపీ గారితో మాట్లాడటం జరిగింది. ఈ తదుపరి కార్యాచరణని, భవిష్యత్తు కార్యాచరణ మేము తెలియజేస్తాము. ఇచ్చేసినటువంటి దైవజనులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. ప్రెసిడెంట్ పీటర్ గారికి కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే FFCI రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు అక్క సరోజ భాస్కర్ గారికి కూడా ఈ విషయాన్ని తెలియజేసిన వెంటనే వారు స్పందించి ఇక్కడికి రావటం, అలాగే వీరందరినీ కూడా సపోర్ట్ చేయడం జరిగింది. వారికి కూడా నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇచ్చేసినటువంటి అందరికీ వందనాలు. ఇదిగోండి, శంకరపల్లి మండలం జన్వాడ 1 కిలోమీటర్ ఉంది దాడి జరిగినటువంటి జన్వాడ. ఈ జన్వాడ వెళ్ళటానికి పోలీసులు పూర్తి పహారా ఇక్కడ నిర్వహించారు. 144 సెక్షన్ ఉంది, వెళ్ళొద్దని చెప్పి పోలీసులు చెప్తా ఉన్నారు. అయినా సరే ప్రయత్నం చేద్దాం. మన టీం అంతా కూడా బయలుదేరి వెళ్ళాలని ఆలోచించు ఉన్నాము. డీసీపీతో మాట్లాడాను. డీసీపీ గారు అయితే వెళ్ళొచ్చు అని అన్నారు, కానీ మరి ఇక్కడ పోలీసు వారు మాత్రం అసలు వెళ్ళటానికి వీలు లేనే లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఓకే అండి, అక్కడికి వెళ్ళి ఏదో రకంగా వారిని పరామర్శించి ఆ పోలీస్ స్టేషన్లో ఏమేమి సెక్షన్స్ కట్టారు, ఏంటి, పిటిషన్ ఏ రకంగా ఉంది ఏంటని చూసుకొని దాన్ని బట్టి మరలా నేను అప్డేట్స్ తెలియజేస్తాను మీకు. Praise lord.